హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to VR properties. ఈరోజు వీడియోలో మీకోసం ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. 2 BHK duplex house. దీనికి ఫ్రంట్ ఫేసింగ్ కూడా మీకు 20 ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. 30 ఫీట్ అయితే, సారీ అండి, 33 ఫీట్ అయితే వస్తుంది. అలాగే మీకు ఫ్రంట్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. సో ఇది 15 × 60 కొలతలతో కన్స్ట్రక్షన్ చేసిన 2 BHK duplex house అండి. మీకు ఇక్కడ వాల్కి వచ్చేసి పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి కంప్లీట్గా టేక్వుడ్తో అయితే ఇవ్వడం జరిగింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి. సో ఇది వచ్చేసి 15 × 60 కొలతలతో కట్టారండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. మనకు డోర్ ఓపెన్ చేయగానే ఫ్రంట్లోనే హాల్ అయితే వస్తుంది. సో హాల్ చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. సో టీవీ యూనిట్ కూడా మీకు మంచిగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు డోర్ కూడా కంప్లీట్గా అదే ప్యానల్తో ఇచ్చారండి. సో ఇదంతా కూడా మీకు లోపలంతా కూడా కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా మొత్తం కూడా చాలా స్పేసెస్గా అయితే వస్తుంది. సో పైకి వెళ్ళడానికి ఇక్కడ మనకి స్టెప్స్ అయితే ఇచ్చారండి. సో స్టెప్స్కి మనకి గ్రిల్ కూడా ఇచ్చారు ఎస్ఎస్తో. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకి కాకినాడ vakalapudi లో అయితే ఉందండి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం మీరు వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అండ్ చూస్తున్నారు కదండి, ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. Open kitchen plus dining area కూడా మీకు చాలా స్పేసెస్గా అయితే ఉంటుంది. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా హెవీగా అయితే ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ వాల్కి వచ్చేసి రాయల్ పే డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా నీట్గా అయితే ఉంది. అండ్ ప్రైస్ కూడా మీకు 62 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. అండ్ ఈ హౌస్కి వచ్చేసి మనకి సెపరేట్గా పూజ రూమ్ అయితే లేదండి. పూజ మందిర్ అయితే మనకి కబోర్డ్స్ అయితే చేసి ఇచ్చారు. అండ్ కబోర్డ్స్ కూడా మనకి కిచెన్లో మొత్తం టాప్ వరకు కూడా చేశారండి. సో చూస్తున్నారు కదా, ఎక్కడ వుడ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఇంకా హౌస్కి చేయించుకోవాల్సిన పని అంటూ ఏమీ లేదు. సో డైరెక్ట్గా మీకు రెడీ టు మూవ్ హౌస్ అన్నమాట. సో వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేశారు. సో కిచెన్ ప్లాట్ఫామ్ మీకు ఎల్ షేప్లో అయితే వచ్చిందండి. సో కిచెన్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారు. అండ్ టాండమ్ బాస్కెట్స్ అయితే ఇచ్చారండి. అంతా కూడా చూడండి. సో హౌస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఒకటి ఉందండి, కేబీఆర్ ప్రాపర్టీస్ అని. సో దాంట్లో కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో చేయండి. అండ్ దీని బ్యాక్ సైడ్ కూడా మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి.
సో డైనింగ్ ఏరియా కూడా చూడండి, చాలా పెద్దగా అయితే ఇచ్చారండి. చాలా పెద్దగా అయితే వచ్చింది. మీకు హౌస్ ఏంటంటే లెంత్ ఎక్కువ వల్ల కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా చాలా స్పేసెస్గా అయితే వచ్చింది. సో కింద ఏంటంటే మీకు బెడ్రూమ్ తీసుకోకపోవడం వల్ల ఇదంతా చాలా స్పేసెస్గా అయితే వచ్చిందండి. సో పైకి వెళ్ళి చూద్దాము. అండ్ ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, స్టెప్స్ దగ్గర మనకి సెన్సార్ లైట్ అయితే వెలుగుతాయండి. సో పైకి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా మనకి ఆటోమేటిక్గా లైట్స్ అయితే ఆన్ అవుతాయి, ఆఫ్ అవుతాయి. చాలా బాగా తీసుకున్నారు. అండ్ అలాగే పైన వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్ అయితే ఇచ్చారండి. సో బెడ్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దగా ఉంటాయి, చాలా స్పేసెస్గా అయితే ఉంటాయి. అండ్ పైనుంచి మీకు లుక్ చూస్తే అలా ఉంటుంది. సో ఇది వచ్చేసి south facing 2 BHK duplex house అండి. ప్రైస్ వచ్చేసి 62 లక్షలు అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. బ్యాంక్ లోన్ కూడా మీకు 70% వరకు అయితే వస్తుందండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదండి, మన ఛానల్ ఇంకా తక్కువ బడ్జెట్లో హౌసెస్ కూడా వస్తూనే ఉంటాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో మీకు వార్డ్రోబ్లో దగ్గర మనకి డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. కంప్లీట్గా అన్నీ కూడా 2x4 tiles అయితే తీసుకున్నారండి. సో దానివల్ల మీకు లుక్ చాలా బాగా వచ్చింది. సో ఈ బెడ్రూమ్లో మనకి బాల్కనీ అనేది కొంచెం చిన్నగా వచ్చింది. ఇది రోడ్ ఫేసింగ్ సైడ్ బాల్కనీ అండి. సో సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు చాలా పెద్దదిగా ఉంటుంది. సో బెడ్రూమ్స్ అన్నింటిలో కూడా మీకు గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారండి. సో బయట కనిపించే మనకి నార్మల్ వుడ్తో అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ డోర్ వచ్చేసి మెయిన్ డోరు టేక్ వుడ్తో అయితే ఇచ్చారు. ఇది కూడా మీకు చూస్తున్నారు కదా, 10x14 సైజులో అయితే వచ్చిందండి. సో ఈ బెడ్రూమ్లో మనకి రాయల్ పే డిజైన్ అయితే తీసుకున్నారు. సో టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ వుడ్ వర్క్ అయితే మాత్రం మొత్తం కూడా ఫినిష్ అయిపోయిందండి. ఎక్కడ మీరు చేయించుకోవాల్సిన పని ఏమీ లేదు. సో డైరెక్ట్గా దిగిపోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే ఈ హౌస్ తీసుకుందాం అనుకున్నా చూద్దాం అనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే కాల్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కాల్ చేయండి అండి మీరు వచ్చే ముందు. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటివరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. సో చుట్టూ కూడా మీకు సరౌండింగ్స్ అన్నీ కూడా అన్నీ కూడా హౌసెస్ ఉంటాయండి. ప్రైమ్ ఏరియా అండి ఇది వచ్చేసి.